Hi friends, welcome to my channel. Gagan మాటలకి శరత్చంద్ర కోపంగా ఇంటికి వచ్చి నక్షత్రాన్ని తిడుతూ ఉండగా నక్షత్ర అపూర్వాన్ని ఇరికించేస్తుంది. దాంతో అపూర్వ అప్పటికప్పుడే ఒక ప్లాన్ని ఆలోచించి ఇలా అంటుంటుంది, ఆ గగన్ పైన పగ ప్రతీకారం తీర్చుకోవడానికే మన కూతురు ఒక ప్లాన్ వేసి వాణ్ణి ప్రేమిస్తున్నట్టు నాటకమాడుతుంది అని అనగానే నిజమా అని శరత్చంద్ర అడుగుతుండగా అవును డాడ్ అని అంటూ ఉంటుంది నక్షత్ర. అవసరం లేదు, పగ ప్రతీకారాలుంటే నేను చూసుకుంటానే తప్ప నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి నా పరువు తీయకు అని వార్నింగ్ ఇస్తూనే వెళ్ళిపోబోతూ మళ్ళీ వాడేంటి మరి వాడి కోసమే నువ్వు చచ్చిపోతావని బెదిరించన్నావని వాడు చెప్తున్నాడు అని అంటుండగా అపూర్వ మధ్యలో మాట్లాడుతూ లేదు బావా, వాడు జాదుగాడు, కావాలనే అలా మాట్లాడాడు. ఆ రోజు మన అమ్మాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు వాడు వచ్చాడు కదా, అదే తెలుసుకొని చెప్పినాడేమో అని అపూర్వ అనగానే నువ్వు మాత్రం వాని వెంటపడకు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. వెళ్ళిపోగానే గోరంటాకు పిన్ని ప్రత్యక్షమై ఈరోజు మీరిద్దరిట్లో ఎవరో చావడం ఖాయం అనుకున్నాను అని అంటుండగా పిన్ని అని అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఇప్పటికైనా వాణ్ణి వదిలే అని అపూర్వ అంటుండగా వదలను, నాకు బావ కావాలి, ఏదైనా బావే కావాలి అని తెగేసి చెప్పేస్తుంది నక్షత్ర. ఇక మరోవైపు రూమ్లోకి వచ్చిన భూమి గగన్ ఆలోచనలతో దాత్రిలాగా గగన్కి కాల్ చేస్తుంది. చెప్పు అని అంటూ ఉంటాడు గగన్. నేను ధరణిని అని అనేస్తుంది భూమి. ఆ తెలుసు చెప్పు అని గగన్ అంటుండగా నేను ఎప్పుడెప్పుడు కాల్ చేస్తానా అని వేచుకొని చూస్తున్నట్టున్నావు బాస్ అని భూమి అనగా అంత సీన్ లేదు నీకు అని అంటుంటాడు గగన్. నేను నిన్ను లవ్ చేయట్లేదు, డ్రాప్ అయ్యాను అని చెప్పాను కదా బాస్ అని ధరణి అంటూ ఉండగా ఎవరో ప్రేమిస్తున్నారని ఎవరో నన్ను ప్రేమించట్లేదని ఆగిపోయే రకం కాదు ఈ గగన్ అని అనేస్తాడు గగన్. అప్పుడు భూమి ఏంటి తలతిక్కలాగా ఎప్పటికీ అలా మాట్లాడతావు, నాతో ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు కదా అన్న భూమి మాటలకి గగన్ నాకు తలతిక్క అని పేరు పెట్టానని కూడా చెప్పిందా ఆ తైతక్క అని తిట్టేస్తాడు. ఫ్రెండ్స్ కదా బాస్, ఏదైనా చెప్పేస్తుంది నా ఫ్రెండ్ నాకు అని అంటూనే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అడగ్గా ఫస్ట్ ఎక్స్పీరియన్సా ఏంటది అని అడుగుతూ ఉంటాడు గగన్. అదే ఈరోజు తను మీ ఆఫీస్లో ఫస్ట్ డే పనిచేసింది కదా అందుకే అడుగుతున్నాను అని అనగానే అది తనని అడగాలి నన్ను కాదు అని గగన్ కోపంగా అంటుండగా పోనీ తను మీ పైన పడింది కదా ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనగానే తడబడతాడు గగన్. ఆ విషయం కూడా చెప్పిందా నీకు అని గగన్ అరుస్తుండగా ఫ్రెండ్స్ కదా బాస్ ఇంచ్ ఇంచ్ చెప్పేస్తుంది అని భూమి అంటూ ఉండగా నాకేమీ అనిపించట్లేదు అని గగన్ అంటూ తనేం చెప్పిందో చెప్పు అని అనేస్తాడు గగన్. తన చాలా బాగుంది అంది, మళ్ళీ మళ్ళీ పడాలి అనిపించింది అని అనేస్తుంది భూమి. ఆహా అవునా అని ఆతృతగా అడుగుతాడు గగన్. అబ్బో అంత ఆశగా మాట్లాడుతున్నావంటే నీలో ప్రేమ ఇంకా ఉందన్నమాట అని భూమి అనగానే, లేదు అటువంటిదేం లేదు, ఇంకోసారి నా పైన పడితే కాలు విరగ్గొడతా అని అనేస్తాడు గగన్. అలా జరగదులే బాస్, నీ మనసులో ఏముందో లాగడానికే అలా మాట్లాడాను, పాపం తను నాకేం చెప్పలేదు అని భూమి అనేస్తుంది. ఇప్పుడు ఎందుకు కాల్ చేసావో చెప్పు అని గగన్ అరుస్తూ ఉండగా, పాపం తనకు వన్ డే లీవ్ కావాలంట బాస్ అని అంటుంటుంది భూమి. జాయిన్ అయిన సెకండ్ డేవే లీవా అని గగన్ అంటూ ఉండగా, తనని తండ్రిలాగా చూసుకుంటున్న శరత్చంద్ర గారికి రేపు దత్తత కార్యక్రమం ఉందంట, అందుకే బాస్ అని అంటూ ఉంటుంది భూమి. ఇక ఓహో అవునా, సరే మొత్తానికే లీవ్ తీసుకోమను, పర్లేదు జాబ్లో నుంచి తీసేస్తున్నాను కదా అని గగన్ అనగానే, వన్ డే లీవ్కి జాబ్లో నుండి తీసేయడం ఏంటి బాస్, ఇది అన్యాయం కదా అని అడుగుతుండగా, మ్యాటర్ లీవ్ కాదు దత్తతు, శరత్చంద్ర నాకు శత్రువు కాబట్టి దత్తత వెళ్తే పరిచయస్తుల్లాగా మాట్లాడానని తనకి చెప్పాను, ఆ విషయం నీకు చెప్పలేదా అని గగన్ అడుగుతుండగా, చెప్పింది బాస్, కానీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నువ్వు ఆలోచించు, కన్న తండ్రి ప్రేమ ఇన్ని రోజులు లేదు, తనకి తండ్రి ప్రేమ కావాలని ఆశపడుతుంది, అందుకే అలా చేస్తుందేమో అర్థం చేసుకో బాస్ అని అంటూ ఉంటుంది భూమి. అర్థం చేసుకునేది ఏమీ లేదు, శత్రువుల కుటుంబ సభ్యులు ఎవరైనా నాకు శత్రువులే అవుతారు, దత్తత పూర్తయ్యాక తను కూడా ఆ కంపెనీలకి వెళ్ళొచ్చు కదా, అక్కడే జాబ్ చేసుకోమను అంటూ కాల్ కట్ చేస్తాడు గగన్. దాంతో నిరాశపడుతుంది భూమి. మరోవైపు వెళ్తున్న కార్కి గోరెంటాకు అడ్డంగా నిలబడుతుంది గగన్కి. ఇక దిగి ఏంటి గోరెంటాకు అడ్డంగా నిలబడ్డావు అని అడుగుతుంటాడు గగన్. నీతో మాట్లాడాలి రారా అని పిలుస్తూ ఉంటుంది గోరెంటాకు. ఇక రాగానే ఏంట్రా నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి, నక్షత్రం నిన్ను ప్రేమిస్తుందని వాళ్ళ నాన్నకి చెప్పొద్దని నీకు చెప్పాను కదా, నీకు సిగ్గులేదా అని అనగానే ఏ అంటూ కోపంగా చూస్తాడు గగన్. నా మాటలు కావివి, అపూర్వ మాటలు అని అంటూ అపూర్వ వైపు వేలు చూపించగానే కారులో నుండి స్టైల్గా దిగొస్తుంది అపూర్వ. ఏంటి నాపైన పగ తీర్చుకోలేక నీ కూతుర్ని ఉసిగొల్పుతున్నావా? అసలు నీ కూతురు చేష్టలని నేనెందుకు పట్టించుకోవాలి, భరించాలి? ఈసారి నా దగ్గరికి వస్తే అలా చెప్పడం కాదు, వీడియో తీసి పెడతా అని అంటూ ఉంటాడు గగన్. ఏంట్రా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు అని అపూర్వ అనగానే, లేకపోతే నీ కూతురు పనులని నేను భరించాలా? మా అమ్మ దగ్గరికి నేను లేనప్పుడు వెళ్ళి నాతో పెళ్ళికి ఒప్పుకుందని చెప్పి నాతో పెళ్ళికి ఒప్పించాలని చూస్తుందా? ఎన్ని నాటకాలు ఆడుతుంది నీ కూతురు? అసలు నా పైన పగ తీర్చుకోవడానికి నువ్వే అలా ఉసిగొల్పుతున్నావేమో అనగానే, చిచి నేనెందుకు అలా చేస్తాను అని అపూర్వ అనేస్తుంది. ఈసారి పెళ్లి చేసుకోవా నా కూతుర్ని అని అపూర్వ అంటూ ఉండగా లేదు అని అనేస్తాడు గగన్. ఈసారి నీ కూతురు నా దగ్గరికి వచ్చిందో అని అంటూ ఒక నవ్వు నవ్వుతాడు గగన్. ఆ నవ్వుకు అర్థమేంట్రా అని అంటుండగా అర్థం చెప్పకుండా వెళ్ళిపోతాడు గగన్. ఆ తర్వాత గోరెంటాకు అడగ్గా ఇలా అంటూ ఉంటుంది గోరెంటాకు, ఇక చెప్పడు, వీడియో తీయడు, ఇంకా నక్షత్రాన్ని ఏదో చేస్తాడేమో అని భయపడుతూ చెప్తూ ఉంటుంది గోరెంటాకు. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. మరోవైపు కాఫీ తీసుకొచ్చిన మీరాని చూస్తూ కాఫీ తాగి కృష్ణప్రసాద్ ఏదైనా శారద చేతి కాఫీయే అమోఘం అనగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది మీరా. ఇక కవర్ చేస్తూ శారద హోటల్ కాఫీ అన్నాను అని అనగానే అక్కడికి భూమి వస్తుంది. ఇక అసలు ఆయన్ని ఎలా కన్నారు, ఎందుకంత కోపం అని అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు మార్చలేనమ్మా, అసలు కనక ముందు వాడు అలా ఉంటాడని నాకు తెలీదు కదా అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అసలు నా పైన కోపంగా ఉన్నాడు అని భూమి అనగానే ఆ మ్యాటర్ చెప్పకుండా పుట్టు పూర్వతాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావమ్మా అని కృష్ణప్రసాద్ అనగానే దత్తతు వెళ్ళకూడదంట, వెళ్తే జాబ్ తీసేస్తారంట అని భూమి అనగానే అందులో ఆశ్చర్యమేముంది, నేను చెప్పాను కదా అప్పుడే గగన్ వెంట వెళ్ళిపోమ్మని, అప్పుడేమో నాన్న కావాలన్నావు, నిన్నేమో గగన్ కావాలన్నావు, ఇప్పుడు ఇద్దరు కావాలని ఏడుస్తున్నావు, ఎవరు కావాలో తేల్చుకో తల్లి అని కృష్ణప్రసాద్ చెప్పేస్తాడు. ఆలోచనలో పడిపోతుంది భూమి. ఈసారి భూమి ఏం చేస్తుంది, గగన్తో వెళ్తుందా, ఇక గగన్ కోసం శరత్చంద్రాన్ని వదిలేస్తుందా, ఈసారి కూడా గగన్నే వదిలేస్తుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.